హాయ్ అండి, welcome to Abhinfo. చాలామంది dabulbedroom కోసం ఎదురు చూస్తున్నారు. వారికైతే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రాబోయే రోజుల్లో గ్రేటర్ హైదరాబాద్ నగరవాసులకు మొత్తానికైతే ఈ ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే అప్లై చేసుకున్నారో, అంటే గత ప్రభుత్వంలో dabulbedroom రాని వారు ఎవరైతే ఉన్నారో వారికి ఇప్పుడు చాలామంది అయితే అవి రాలేదని చెప్పి ఇందిరమ్మ ఇండ్లు కూడా అప్లై చేసుకున్నారు. అయితే ఈ ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి dabulbedroom పంపిణీ చేసే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉంది. ఇది ఎందుకంటే స్థలం లేని నిరుపేదలు ఎవరైతే ఉంటారో గ్రేటర్ హైదరాబాద్ చుట్టుపక్కల జిహెచ్ఎంసీ పరిధిలో అలాగే మున్సిపాలిటీ పరిధిలో ఎవరైతే ఉంటారో వారికైతే త్వరలోనే ఏవైతే నిరుపయోగంగా అలాగే పంపిణీ చేయకుండా dabulbedroom పంపిణీ చేసే ఆలోచనలో ఉంది. బట్ ఎప్పుడు ఏంటి అనేది ఇంకా మనకైతే క్లారిఫికేషన్ అయితే రావాలి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఎలా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో మనకైతే తెలియదు. కాబట్టి మొత్తానికైతే ఈ పెండింగ్లో ఉన్న dabulbedroom మాత్రం కంపల్సరీ ఈ ఇందిరమ్మ బెనిఫిషియర్స్కి ఇవ్వాలనే ఉద్దేశం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పేసి మనకైతే క్లియర్ సమాచారం. అలాగే ఇంకా గత ప్రభుత్వం పంపిణీ చేసినా కూడా ఇప్పటి వరకు చాలా ప్లేస్లో గృహప్రవేశాలు అయితే జరగలేదు. ప్రజెంట్ మనం చూసుకుంటే మురార్పల్లి కావచ్చు, నిజాంపేట కావచ్చు, తూముకుంట కావచ్చు, ఇలా చెప్పుకుంటూ కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. ఇక్కడైతే ఇంతవరకు అయితే గృహప్రవేశం కూడా కాలేదు. అయితే ఇందులో త్వరలోనే అంటే వచ్చే నెక్స్ట్ మంత్లోనే ఈ తూముకుంటకు సంబంధించి గృహప్రవేశాలు కూడా జరుగుతున్నాయని చెప్పేసి మనకైతే సమాచారం అయితే వచ్చింది. ఇప్పుడైతే ఇక్కడ చాలా మంది అయితే కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. అక్కడ బెనిఫిషియర్లు కూడా మెయింటెనెన్స్ కూడా ఒక థౌసండ్ రూపీస్ అలా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలా మెయింటెనెన్స్ కూడా తీసుకుంటున్నారు. దాని ద్వారా క్లీనింగ్ కానీ అవన్నీ చేపిస్తున్నారు అని చెప్పేసి మనకైతే సమాచారం అయితే వచ్చింది. దీని ద్వారా అక్కడ త్వరలోనే గృహప్రవేశాలు అయితే, కానీ మిగతా dabulbedroom నిజాంపేట కావచ్చు, మురారిపల్లి కావచ్చు, మరి ఇక్కడ గృహప్రవేశాలు ఇంకా ఎప్పుడు అవుతాయి అని ఏంటి అనేది ఇంకా మనకైతే తెలియాల్సి ఉంది. ప్రజెంట్ మనకున్న సమాచారం ప్రకారం మురారిపల్లికి సంబంధించి అయితే వాటర్ వర్క్ ఒకటి పెండింగ్ ఉంది. గత చాలా రోజుల నుంచి మనం అదే చెప్తున్నాం. ఈ వాటర్ వర్క్ ఒకటి కంప్లీట్ అయిపోయిందంటే దాదాపు ఆల్మోస్ట్ అక్కడ వర్క్ అయితే కంప్లీట్ అవుతుంది. ఈ ఒక్క దానికోసం అయితే చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. ఏదైతే కమిటీ ఉందో కమిటీ అలాగే మిగతా వారు కూడా చాలా వరకు ఈ వాటర్ పైన అధికారులు అయితే కలవడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా వాటర్ వర్క్ అనేది చాలా స్లోగా ఉంది. ఇంతవరకు అయితే దాని ఎలాంటి మూమెంట్స్ అయితే లేవు. ఇది ప్రజెంట్ dabulbedroom సంబంధించిన అప్డేట్ అండి టుడే. ఎందుకంటే చాలా మంది మన వ్యూవర్స్ అడుగుతారు కాబట్టి. అలాగే మన్కాల్ వన్ టూకు సంబంధించి కూడా ఈరోజు అప్డేట్ అడిగారు లక్ష్మి గారు. దీనికి సంబంధించి కూడా మనకు ఇక్కడ ఆల్రెడీ దీని గురించి ఫాలోఅప్ అయితే చేస్తున్నామండి. మనకు తెలిసిన వాళ్ళతో కోఆర్డినేషన్ కూడా చేస్తున్నాం. ఈరోజు అడగడం కూడా జరిగింది. ఎందుకంటే మీలాంటి వాళ్ళ కోసమే నేను స్టార్టింగ్ నుంచి ఫైట్ అనేది చేస్తున్నాను. ఈరోజు వారిని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఒక త్రీ డేస్ వెయిట్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తామని చెప్తున్నాను. దాని గురించి అని నేను ఆ విషయం అయితే ఇంకేం చెప్పలేను. ఎందుకంటే తప్పుడు సమాచారం అయితే మనం ఇవ్వదలుచుకోలేదు కాబట్టి మీకోసం జెన్యున్ న్యూస్ మాత్రమే చెప్పాలన్న ఉద్దేశంతో మీకు అయితే అది చెప్పట్లేదు. మనకు త్రీ డేస్ తర్వాత.